హాయ్ అండి అందరికీ. ఏం చేస్తున్నారు? ఇదిగోండి, నేనైతే ఈ డబ్బా ఈ డబ్బాలో డబ్బులు వేస్తానండి. మా పిల్లలు నేను ఎవరు వీలుగా ఉంటే వాళ్ళం వేస్తాం. దీంట్లో అచ్చం కాగితాలు నోట్లు ఇలా ఇవే వేస్తాను. దీంట్లో ఈ చిల్లర వేశాను. ఈ రోజుల్లో పొదుపు చాలా అవసరం అండి. పొదుపు అని కాదు, చిల్లర అక్కడేసి ఇక్కడేసి వేస్ట్ అయిపోతాయి కదా. కొట్టుకెళ్ళినప్పుడు నేను ఎక్కువ ఈ ఐదు రూపాయల కాయిన్సే ప్రిఫర్ చేస్తానండి. ఒకవేళ రెండు రూపాయలు ఉన్నా, రెండు రూపాయలు రూపాయి కాయిన్స్ ఉన్నా ఇక్కడ దగ్గరలోని కొట్టి కొట్టుకి ఇచ్చేసేసి మార్చేసేస్తాను. ఇలా పొదుపు చేస్తాను. అది సంవత్సరానికి ఆరు నెలలకి అలా తీస్తాను. ఎంత వచ్చినా ఒక అవసరానికి వాడేస్తాను. పోయినసారి ఇదే టయాన ముంతలో వేసి ముంత పగలగొట్టేశానండి. పగలగొట్టేస్తే దాంట్లో డబ్బులు కూడా దీంట్లోనే కలిపేసి వాడకుండా అలా ఉంచేశాను. ఇప్పుడు మా బాబు సైకిల్ కావాలంటున్నాడు. దాని గురించి ఎంత వచ్చినాయో చూసుకొని మిగతావి వేద్దాంలే అన్నట్టు ఈ డబ్బానే ఓపెన్ చేశాను. ఇది ఇంకా ఓపెన్ చేయలేదు. ఆల్రెడీ నేను షార్ట్ వీడియో పెట్టాను. ఇవి మా వారు మిగిలి జేబులో చిల్లర మిగిలిన కాయిన్స్ కానీ, ఇంట్లో నేను కాయిన్స్ ఐదు రూపాయల కాయిన్ మొద కనపడితే చాలు ముందు డబ్బాలో తీసుకొచ్చి వేసేస్తానండి. ఇలా వేయటం ద్వారా ఇవి తొమ్మిది వందలు అయినాయి. పాత ముంత పగలగొట్టిన డబ్బులు ఒక పాతిక ఇరవై రెండు వేలు ఉన్నాయి. ఆ రెండు వేలు ఇవి వంద రూపాయల నోట్లు ఒక పన్నెండు, ఐదు వందల నోట్లు ఒక మూడు వేసాను ఈ మధ్య కాలాన. అట్లా ఏదైనా ఒక ఖర్చుకు వస్తాయి కదా, ఇప్పుడు ఆ డబ్బులు కూడా లేకపోతే మనం చేతి వేసి కొనాలి కదా అన్నట్టు పిల్లలకి ఒక అవసరానికి వస్తాయి దేనికైనా మన ఇంట్లోకైనా అన్నట్లు నేను ఇలా మొదలుపెట్టానండి ఈ డబ్బాలో. మొన్నటిదాకా ముంతలో వేసేదాన్ని, కానీ ఈ డబ్బాలు ఎందుకో నాకు బాగా నచ్చాయి, అందుకని తీసుకున్నాను. ఇది మాత్రం తీయలేదు ఇంకా, అంత అవసరం ఇప్పుడు అంత అవసరం లేదులే అన్నట్లు నేను తీయలేదు. ఇది మాత్రమే తీశాను. దీంట్లో తీస్తే ఇన్ని వచ్చినాయి. మొత్తం ఏడు వేలన్నర దాకా ఉన్నాయండి. ఇంకా మిగతా ఎంత పడితే అంత వేసేసి వాడికి సైకిల్ తీసుకుందాం అనుకుంటున్నాం మా బాబుకి. మీరు ఎప్ప మీరు ఇలానే చేస్తారా? మనకి ఖర్చులు సంపాదన ఎంత ఉందో ఖర్చులు కూడా అంతే ఉన్నాయండి ఈ రోజుల్లో. కాబట్టి ఇలా పిల్లలకి కూడా నేర్పడం మంచిది. చేతిలో డబ్బులుండి కొనేసుకుంటారు దబ్బుకుని ఏదో ఒకటి. అలా కాకుండా పిల్లలకి ఇలాంటి డబ్బాలు పెట్టేశామంటే వాళ్ళకి రెండు రోజులు వాళ్ళు ఎదురు పెట్టి నేర్పి నేర్పించామంటే ఇలా వేయండి అని మూడో రోజు నుంచి వాళ్ళే వేస్తారు. వాళ్ళకి మంచిగా అలవాటు అవుతుంది. అవునా కాదా? మీరేమంటారో చెప్పండి. అందుకని పిల్లలకు కూడా అలవాటు చేయండి. అలవాటు చేస్తే వాళ్ళకి ఇలాంటి చిన్న చిన్న వస్తువులు, ఆడపిల్లలకైతే ఏదైనా కొనుక్కోవడానికి ఇదవుతుంది, అంటే ఏమంటారు, యూజ్ అవుతుందండి. మీరేమంటారు? పిల్లలకు కూడా అలవాటు చేయండి. ఇలా అప్పుడప్పుడు దాచిన డబ్బులే ఇంత అయినాయి. ఇంకా రోజు మీరు ప్రతిరోజు మర్చిపోకుండా వేస్తే చాలా అవుతాయి, మనకు ఒక ఖర్చుకి ఉపయోగపడతాయండి. అందుకనే ఒక గ్రామ్ బంగారం కూడా వచ్చింది ఇప్పుడు వీటితో. కానీ బాబు పాపం ఎప్పటి నుంచో సైకిల్ సైకిల్ అని అడుగుతున్నాడు. వాడిని బాధ పెట్టడం ఎందుకులే అని సైకిల్ కొంటాము. కొనే ఇష్టం కూడా లేదు, కానీ ఒక గ్రామ్ బంగారం వచ్చింది ఈ డబ్బులతో. కానీ వాడు అడిగాడు, చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు అన్న ఉద్దేశంతో ఇలా చేశాను. అంతేనండి. మీరేం చేస్తారు? మీరైతే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. ఇది చెప్దామనే చేశాను. Thank you.